ఈ వీడియోలో IMS యాప్లో మనం రిసీవ్ చేసుకున్న క్లీనింగ్ కెమికల్స్ను ఏ విధంగా మనం ఆ రిసిప్ట్ను సబ్మిట్ చేయాలి, ఈ క్లీనింగ్ కెమికల్స్ సంబంధించి రిసిప్ట్ని ఏ విధంగా సబ్మిట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మీరు దీనికి సంబంధించి IMS app latest వెర్షన్ని ఇన్స్టాల్ చేసుకోండి. IMS app latest version కొరకు మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించే amaravati-teacher.com సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు IMS app latest version link ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. ఈ లింక్ ద్వారా మీరు IMS app latest వెర్షన్ని ముందుగా ఇన్స్టాల్ చేసుకోండి. తర్వాత మీరు డైరెక్ట్గా IMS యాప్ను ఓపెన్ చేయవద్దు. మనం ఈ క్లీనింగ్ కెమికల్స్ రిసిప్ట్ని సబ్మిట్ చేయడానికి ముందుగా లీప్ యాప్ని మనం ఓపెన్ చేయాలి. లీప్ యాప్లో మన పాఠశాల యొక్క డైస్ కోడ్ని యూజర్ నేమ్ వద్దిస్తాము. నెక్స్ట్ ఇక్కడ లీప్ యాప్లో స్కూల్ పాస్వర్డ్ని ఇచ్చేసేసి ముందుగా మనం ఈ లీప్ యాప్లోకి లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. ఇలా లీప్ యాప్లోకి లాగిన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు క్విక్ యాక్సెస్లోనే IMMS అని చెప్పి ఇక్కడ ఉంటుంది. లేదు ఇంకొక విధంగా వెళ్ళాలనుకుంటే గవర్నెన్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మీకు మిడ్ డే మీల్స్ అని చెప్పి ఉంటుంది, ఇక్కడ IMS అని చెప్పి ఉంటుంది. ఈ విధంగా అయినా సరే మీరు IMS యాప్ని ఓపెన్ చేయవచ్చు. ఈ విధంగా మాత్రమే మీరు లీప్ యాప్ ద్వారా మీరు IMS యాప్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా IMS app open చేసిన తర్వాత నెక్స్ట్ మీరు TMFలోకి వెళ్ళండి. ఈ TMFలో ఇక్కడ మీకు రిసిప్ట్ ఆఫ్ క్లీనింగ్ మెటీరియల్స్ అని చెప్పి ఇక్కడ ఆప్షన్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీకు స్టార్టింగ్లో ఫస్ట్లో క్లీనింగ్ కెమికల్స్ అని చెప్పి ఉంటుంది. ఈ క్లీనింగ్ కెమికల్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ఇయర్ 25-26 వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ ఫేజ్ 1 అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనకి మన పాఠశాలకు సంబంధించి ఇక్కడ ముందుగా ఇక్కడ మనకి ఇండెంట్ కనిపిస్తుంది. అంటే bathroom cleaners or sanitizer, toilet bowl cleaner, air freshener, ఇవి ఎన్నెన్ని మనం ఇండెంట్ పెట్టాము అనేది ఇక్కడ మనకి ఇండెంట్ వస్తుంది. నెక్స్ట్ బాక్స్లో ఎన్నెన్ని ఇప్పుడు మనం రిసిప్ట్ అంటే ఎన్నెన్ని మనం తీసుకున్నాము అనేది ఇక్కడ మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. మనం ఇక్కడ ఈ ఇండెంట్లో చూపించినట్లుగా మనం రిసీవ్ చేసుకున్నాం అనుకోండి, ఈ విధంగా మీరు సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ ఎంటర్ చేయండి. నెక్స్ట్ అదేవిధంగా పక్కకు జరిపితే ఇంకా ఇండెంట్ ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి 5 లీటర్ క్యాన్స్, ఇక్కడ వచ్చేసరికి 1 లీటర్ క్యాన్స్, ఇవి కూడా ఇండెంట్ కనిపిస్తుంది. ఇవి మనం ఎన్నెన్ని తీసుకున్నాము అనేది ఇక్కడ మనం రిసిప్ట్లో ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. మనకి యాజ్ టీజ్గా ఇవన్నీ అలాగే వచ్చినట్లయితే ఈ విధంగా మనం ఈ రిసిప్ట్లు ఇచ్చేస్తాము. అదేవిధంగా ఇక్కడ రిమార్క్స్ కూడా మీరు ఏమైనా రిమార్క్స్ ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. కాబట్టి ఈ విధంగా ఇక్కడ ఇండెంట్ను ఒకసారి చెక్ చేసుకొని అవన్నీ కరెక్ట్గా మనం తీసుకున్నామా లేదా అనేది రిసిప్ట్ అనేది ఈ విధంగా మనం IMS యాప్లో ఇచ్చేసేసి ఫైనల్గా సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ డేటా అనేది సబ్మిట్ అవడం జరుగుతుంది. ఈ విధంగా IMS యాప్లో క్లీనింగ్ కెమికల్స్ సంబంధించి రిసిప్ట్ను ఈ విధంగా ఎవరైతే ఈ క్లీనింగ్ కెమికల్స్ను తీసుకున్నారో ఆ అన్ని పాఠశాలల వారు ఈ విధంగా IMS app latest వెర్షన్లో ఈ విధంగా ఎంటర్ చేయాల్సి ఉంటుంది.